నా ఛానల్ తిలకిస్తున్నటువంటి యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. నేటి సంచికలో ద్విభాషా గీతాలు హిందీ తెలుగులో ఒకే ట్యూన్లో ఉన్నటువంటి పాటల గురించి తెలుసుకుందాము, పాడుకుందాము. ముందుగా హిందీ సినిమా గురించి తెలుసుకుందాం. Tumhari nazar క్యో కఫా హో గయి అనే పాట దో కళ్యాణ్ అనే సినిమాలోనిది. ఈ సినిమా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో రిలీజ్ అయింది. ఈ పాటకు lyrics Sahir Ludhianvi, music director Ravi, singers Mohammed Rafi గారు, లతా మంగేష్కర్ గారు. ఈ రెండు భాషలలో గల తెలుగు హిందీ పాటల్ని నా గళంలో వినండి. ఈరోజు ద్విభాషా గీతాలలో తెలుగు హిందీ ఒకే ట్యూన్లో ఉన్నటువంటి పాటలు పాడుకుందాము. మూగనోం సినిమాలోని ఈ వేళ నాలో ఎందుకో ఆశలు ఇదే పాటని హిందీలో కూడా పాడుకుందాం. ఇక మూగనోం విషయానికి వస్తే అనువాదం మూగ పెదవులు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో విడుదలైన భారతీయ తెలుగు భాష చిత్రం. ఏవిఎం ప్రొడక్షన్స్కు చెందిన ఎం మధుగన్, ఎం రవణన్ మరియు ఎం కుమారన్లకు నిర్మించారు మరియు డి యోగానంద్ దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు గారు, జమున, వెన్నిరాడై నిర్మల తదితరులు నటించగా ఆర్ గోవర్ధనం సంగీతం సమకూర్చారు. ఇది స్టూడియో యొక్క తమిళ చిత్రం. కలతూరు కన్నమ్మ పంతొమ్మిది వందల అరవైలో రిలీజ్ అయిన సినిమాకి రీమేక్. ఈ చిత్రం పదమూడు ఫిబ్రవరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో రిలీజ్ అయింది. ఈ సినిమాకు దర్శకత్వం యోగానంద్ గారు. ఫస్ట్ తెలుగు పాట విందాము, తర్వాత హిందీ. ధన్యవాదాలు. ఈ వేళ నాలో ఎందుకో ఆశలు, లోలోన ఏవో విరిసెలే వలపులు. ఈ వేళ నాలో ఎందుకో ఆశలు, లోలోన ఏవో విరిసెలే వలపులు. నీలోని ఆశలన్నీ నా కోసమే, నా పిలుపే నీలో వలపులై విరిసెలే. నీలోని ఆశలన్నీ నా కోసమే, నా పిలుపే నీలో వలపులై విరిసెలే.
నీ చూపులో స్వర్గమే తొంగి చూసే, నీ మాటలో మధులే పొంగిపోయే. నీ చూపులో స్వర్గమే తొంగి చూసే, నీ మాటలో మధులే పొంగిపోయే. నాలోని అణువణువు నీ దాయలే, బ్రతుకంతా నీకే అంకితం చేయనా. నీలోని ఆశలన్నీ నా కోసమే, నా పిలుపే నీలో వలపులై విరిసెలే. లా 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 లా. నీ రూపమే గుండెలో నిండిపోయే, నా స్వప్నమే నేటితో పండిపోయే. నీ రూపమే గుండెలో నిండిపోయే, నా స్వప్నమే నేటితో పండిపోయే. ఉయ్యాల జంపాల ఊగేములే, కలకాలం మనకు ప్రేమయే ప్రాణము. ఈ వేళ నాలో ఎందుకో ఆశలు, లోలోన ఏవో విరిసెలే వలపులు. లా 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 లా. లా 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 లా. లా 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 లా. Tumhari nazar क्यों खफा हो गई, खता बख्श दो गर खता हो गई। Tumhari nazar क्यों खफा हो गई, खता बख्श दो गर खता हो गई।
हमारा इरादा तो कुछ भी न था, तुम्हारी खता खुद सजा हो गई। हमारा इरादा तो कुछ भी न था, तुम्हारी खता खुद सजा हो गई। सजा ही सही आज कुछ तो मिला है, सजा में भी भी प्यार का सिलसिला है। सजा ही सही आज कुछ तो मिला है, सजा में भी एक प्यार का सिलसिला है। मोहब्बत का कुछ भी अंजाम हो, मुलाकात ही इल्तिजा हो गई। सजा ही सही आज कुछ तो मिला है, सजा में भी को प्यार का सिलसिला है। मोहब्बत का कुछ भी अंजाम हो, मुलाकात ही इल्तिजा हो गई। ला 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 ला। सताते न हम तो मनाते ही कैसे, तुम्हें अपने नज़दीक लाते ही कैसे। सताते न हम तो मनाते ही कैसे, तुम्हें अपने नज़दीक लाते ही कैसे। किसी दिन की चाहत अमानत ये थी, वो आज दिल की आवाज़ हो गई। Tumhari nazar क्यों कफल हो गई, खता बख्श दो घर खता हो गई। हमारा इरादा तो कुछ भी न था, तुम्हारी खता खुद सजा हो गई। ला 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 ला।
La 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 la.